చెప్పండి.
నా పేరు నల్లబ్రహ్మలు, పర్వతగిరి మండల్, చింతనెక్కొండ గ్రామం. నేను గత 10 సంవత్సరాల నుంచి కూరగాయలు వేయటంలో నాకు మంచి అనుభవం ఉంది. మేము ఎక్కువ ఎక్కువ పసుపులో కర్రలు నాటి వేసుకుంటాము. మళ్ళీ తాత్కాలిక పందిర్లు నేను తయారు చేసింది ఫస్ట్ ఫస్ట్ నేనే. ఈ తాత్కాలిక పందిరి పర్మనెంట్ పందిర్లు వేయాలంటే లక్షల కొద్ది ఖర్చు పెట్టి, ఒకవేళ కనుక అది మళ్ళీ అదిలో ఆ పంటకే మనం అగ్రి కావాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఇది అగ్రి కాకుండా మనం ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవచ్చు, మనం ఇష్టం ఉన్నప్పుడు తీసేసుకునే పరిస్థితి ఉంటుంది. మనది ఎంత ఈజీ అంటే ఒక కర్రలు ఒకటి కనుక ఒక బొంగులు కనుక కొనుక్కొచ్చుకున్నట్టయితే మన బొంగులు ఒకటి మనకు మేము ఏనుకూరులో యాక్షన్ బట్టి తెచ్చుకున్నాము. దాని ద్వారా మనకు కొంచెం మనకు బొంగు ఒక 20 రూపాయలు పడ్డది. ఆ 20 రూపాయలు బొంగు పడ్డా కానీ అది మనకు దాదాపు ఒక 5-6 4 సంవత్సరాలు 5 సంవత్సరాల గ్యారంటీగా ఉంటుంది. దానికైతే పెద్ద నష్టం ఏం లేదు. అయితే ఒక ఖర్చు ఒకటి పెట్టేసి మనం ఒక రైతు కర్రలు ఒక 11 ఫీట్లు 12 ఫీట్ల వేయడంతో నాటుకున్న తర్వాత మొత్తం ఫస్ట్ మొలకలు పెట్టిన తర్వాత మొలిసిన తర్వాత గింత గింత కాగానే గొర్రెగుంట వదిలేసుకొని మనం కర్రలు నాటుకొని కర్రలకు ఇట్లా సపోర్ట్ పైన ఒకటే ఐరన్ వైర్ పెడతాం, పైన ఒకటే ఐరన్ వైర్ పెడతాం.
పైన అది
తర్వాత మిగతా రెండు ప్లాస్టిక్ పెట్టేస్తాం, కింద ఒకటి ప్లాస్టిక్ పెట్టేస్తాం, అంత ప్లాస్టిక్.
ఈ మధ్యలో ఇది తీగ మీది కదా
ఏమైనా ఇది కేవలం ఆ చూపడం ఏది మన ఈ చెట్టు అనేది దాని ద్వారా పాకడం కోసమే పనికొస్తాయి ఇది. తర్వాత ఇది చేసే పని ఏం లేదు. ఒక మైన ఈ ఒక్క వైర్ తోటి ఉన్నదంతా కూడా అయితే ఏమైంది స్టాండర్డ్ ఉంది, మిగతా అంతా అవసరం లేదు.
ఒకటి స్టాండర్డ్ ఉంటుంది.
మళ్ళీ మనం తీసేసుకున్నప్పుడు కూడా ఇదంతా ఒక పైన ఇనుప వైర్ కోసేసుకొని మొత్తం కోసేసి అంత ఒకటి ఇస్తే ఈజీగా కాలిపోద్ది మనకి, అది పెద్ద పనే కాదు. అదే మొత్తం ఇనుప వైర్లు మొత్తం పెడితే మళ్ళీ వాటిని మనం తీసేయడం కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు తీసేసుడు ఇబ్బందే, పెట్టుకోవడం ఇబ్బంది. కానీ నాటినప్పుడు మాత్రం ఇది ఆడికిడికల్లా ఒక ఎకరం వచ్చేసి ఇద్దరు మనుషులు ఈజీగా నాటేస్తారు. అదే ఆడ మనుషులు వచ్చేసి ఎకరానికి ఒక నలుగురు మనుషులు అయితే మొత్తం అల్లేస్తారు, ఇది ఒక వాడతారు. అంతా 10 మందితో మొత్తం ఈజీగా అయిపోతుంది, మొత్తం ఎలాంటి పని లేకుండా.
మీ మధ్యలో శుద్ధులు పోతలా ఇది?
ఈ సూత్ర పూసలు సన్నయ్య.
ఇవెందుకు మరి
ఇది చెట్టు ఎట్లా పాకుతుంది, ఇట్లా పాకాలండి, ఇది పోవాలంటే ఇది దీనికి పోవడం కోసమే, ఇది తిరిగి పైకి వెళ్ళడం
తీగలు పైకి వెళ్ళడం కోసం? అంటే మళ్ళీ మనుషులు ఏమన్నా తీగలు పేర్చాలనా?
ఏం లేదు, అవసరం లేదు. ఇట్లా ఇట్లా అంటే ఇట్లా అనుకోండి, ఇప్పుడు అంతే. ఇప్పుడు ఇది ఇట్లా అంటే కథం, అది పోవటం దానికి ఆపమని ఆగదు, అది పోతూనే ఉంటుంది, దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది, అదే పోతుంది, మనం ఏం చేసేది ఉండదు ఇక.
అదే పోతూ ఉంటుంది.
నెక్స్ట్ ఇది ఇంకా కొంచెం స్టేజ్ అయిన తర్వాత మళ్ళీ ఇట్లా అడ్డంగా కట్టుకొని దానిలో కట్టుకుంటే ఇగో ఇట్లా
ఈ సపోర్టింగ్కి ఇది కట్టిరు కదా, ఇది ఎందుకు? ఇది
ఇది ఇప్పుడు ఈ కట్ట ఇటు పడిపోకుండా పడిపోకుండా
పడకుండా గాలి వాటికి
కట్టే పడిపోకుండా ఇక్కడ కట్టింది సపోర్టింగ్కి.
కట్ట సపోర్టింగ్ కడితేనే మనకు ఆ కట్ట అనేది పడిపోకుండా ఉంటుంది అన్నట్టుగా. నెక్స్ట్ మళ్ళీ ఈ టైంకు ఇట్లా మళ్ళీ ప్రతి కర్రకి ఇట్లా ఒక కట్ట కట్టి దానికి మళ్ళీ సేమ్ ఒక మధ్యన ఒక వైర్ గుంజేసి ఇక అవన్నీ ఇట్లా మొత్తం ఆ పందిలో ఆ పందిరి ఉంది చూడు, దానిలాగా దాన్ని వాడతారండి.
అక్కడ ఉంది కదా పైన కర్ర అలాగా
పారి
అక్కడ చూపి
చూపించాను, అదే చూపిస్తాను.
దానికి అక్కడికి ఆడికి వెళ్ళి చూద్దాం.
మళ్ళీ
ఇది ఫస్ట్ స్టేజ్.
ఇది ఫస్ట్ స్టేజ్.
ఇది కొంచెం పెద్దగా అయినాక తర్వాత ఇక పైన సపోర్ట్ కర్రలేదు.
పెద్దగా అయిన తర్వాత సపోర్ట్ కర్రలు ఇలా వేసి ఇలా వేస్తే ఇక మనకు ఆ తీగలన్నీ ఇటు పారుతాయి. నెక్స్ట్ మందు కొట్టుకుంటే ఇటు నుంచి ఇటు కొట్టాలి, ఇటు నుంచి ఇటు కొట్టుకుంటే మధ్యలో మనకి ఇది ఒకటి గ్యాప్ వస్తుంది, ఒకటి గ్యాప్ ఇడిచి పెడతాం,
ఈజీగా.
ఇది ఒక్కొక్కటి గ్యాప్, ఇది మందు కొట్టుకోవడానికి గ్యాప్.
ఒక్కొక్కటి గ్యాప్ ఇడిచి పెడతాం. ఇది మందు ఇటు కొట్టుకోవడం ఇటు కొట్టుకోవడం, ఇందులో నుంచి మనకు పోవడానికి ఈజీగా ఉంటుంది.
ఆహా, ఇది మధ్యలో గ్యాప్ ఉంది
ఇది మనుషులు నడవడానికి.
మనుషులు నడవడం మందు కూడా స్ప్రే చేసుకోవాలి.
ఈజీగా.
ఇటు నుంచి ఇటు స్ప్రే చేస్తాం, ఇటు నుంచి ఇటు స్ప్రే చేసుకుంటాం. మందు స్ప్రే చేసుకోవడం కూడా అది ఇక నాకు మొత్తం పారేస్తుంది, కాయలు కాస్తుంది.
ఏమేమి తోటలు వేసిర్రు మీరు?
నేను ఇట్లా దీని ద్వారా కాకర వేసినాం, ఇట్లా ఇదే పద్ధతిలో కాకర వేసినాం, ఇదే పద్ధతిలో బీర వేసినాం.
ఇప్పుడు ఇది కాకర అయిపోయి ఉండొచ్చు ఇది అప్పుడు పండు.
ఏది వేసినా ఈజీగా పెట్టుకోవడానికి ఖర్చు తక్కువతో మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఏ పసుపులో ఏదో కర్రలు పెడతా అన్నారు, అదే ఎట్లా ఉంటుంది అది?
పసుపులో ఫస్ట్ వేసేటప్పుడు పసుపు ఏం చేస్తామంటే 4 సార్లు పసుపు వేస్తాం. ఒకసారి మొక్కజొన్న వేసినప్పుడు వర్షం ఆడికుంటప్పుడు ఆ మొక్కజొన్న వేసిన తర్వాత మొక్కజొన్న అనేది తీసేసుకుంటాం. తీసుకున్న తర్వాత ఆ సార్లు అట్నే ఉంటాయి కదా, కోసిన తర్వాత ఆడ ఫస్ట్ పత్తి గింజలు పెట్టేస్తాం, అది మన బీర గింజలు పెట్టేస్తాం.
బీరగింజలు, ఓకే ఓకే.
బీర గింజలు పెట్టిన తర్వాత బీర గింజలు మొలుచుతో సేమ్ ఇదే పద్ధతి ఇక కర్రలు పెట్టాలి.
దాంట్లో కూడా కర్రలు పెట్టేస్తారు ఇంకా పసుపు.
కానీ అడ్డ కట్టలు ఉండదు, ఈ కట్టలు ఉండదు ఇక, ఇది ఒక పైన ఉండదు, అట్నే సార్లు సేమ్.
మరి పసుపుకి ఏం ప్రాబ్లం రాదా?
పసుపుకి ఏం ప్రాబ్లం, 4 సార్లు అయిపోయిన తర్వాత మనం అప్పుడు వేసేటప్పుడు మొక్క ఉంది, ఆ మొక్కజొన్న సార్లు మనం దాన్ని పెడతాం కాబట్టి ఏ ప్రాబ్లం లేదు.
అంటే ఇక అంతర పంటల్లో ఒకటే ఒక పంట మీద ఆధారపడకుండా.
అంతరమాట. దాంట్లో ఇప్పుడు ఏమైతే పసుపు వస్తుంది, ఆ తర్వాత మొక్కజొన్న వస్తుంది, మొక్కజొన్న వచ్చిన తర్వాత మళ్ళీ బీరతోట వస్తుంది, మళ్ళీ నాలుగు ఏది అన్నీ ఏప్రిల్ వరకు అన్నీ ఖతం అయిపోతాయి. కానీ మంచి లాభం వచ్చింది ఈ సంవత్సరం అయితే మాకు. ఏది మన కాకరలో మాత్రం కాకర అంటారు బీరా ఎక్సలెంట్ వచ్చింది.
బీరా అప్పుడు 100 ఉండి పోయిందిగా హైయెస్ట్.
లేదా అంటే ఇప్పుడు 80 50 రూపాయలు వచ్చినా కానీ ఇప్పటికీ
అప్పుడు 100 రూపాయలు పడింది అన్న.
సో మొత్తానికి మీ మెయిన్ కూరగాయలే అంటారు.
కూరగాయలు ఎక్కువ కూరగాయలు,
కూరగాయలు. ఇంకేం పంటలు వేస్తారు వేరే?
టమాటా కూడా కొంచెం కొంచెం ఇప్పుడే
టమాటా, పసుపు, మొక్కజొన్న, కూరగాయ ఇవే మొత్తం.
అన్నీ
అంటే
బీరకాయ.
వేరే.
వరి పత్తి లాంటివి ఏం లేవు.
పత్తి వేసినాం కాకు, పత్తి అయితే ఏ పడలేదు, పత్తి ఏమీ లేదు వాళ్ళ, జీరో అంటే జీరో. వేసిన ఫస్ట్ వేసిన కూలి ఏరుతాం సరిపోయింది, ఇప్పుడు వేసేటి ఏం లేదు ఇక అంతే కాదు.
పత్తిలో లాసే వచ్చింది.
పత్తి మామూలు లాస్ కాదు ఇదండి.
ఇక మీరు వరి ఇట్లా ఏం లేదు ఇక.
మొక్కజొన్న వేసుకుంటే వరి మామూలు ఉండే. వరి సంవత్సరం ఈ సంవత్సరం అయితే అది ఘోరంగా. ఇది ఆ సాయంత్రం పూట ఇది పండిన తర్వాత కోసుకోవడం కోసం ఎకరాలకు 10,500 రూపాయలు ఖర్చు.
అది కూడా అవునవును, లేబర్ ఖర్చు బాగా.
అదైతే మిషన్ వెళ్ళకపోయేసరికి 10,500 రూపాయలు ఖర్చు ఒక్కొక్క ఎకరానికి. ఇక ఆ కౌలు ఆ పెట్టుబడి అంతా చేసుకుంటే అలా ఏం మిగిలేదు కూడా ఏముండదు, ఇక చేతికి తగలకపోతే సరిపోతుంది.
మా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు లాస్ట్ మరి? ఇట్లా వేసుకుంటే బెటర్ అంటారా?
మొత్తం మీద కూరగాయల పంటకు ప్రత్యామ్నాయంగా అన్ని కూరగాయల పంటలకైనా వేసుకోవడం బెస్ట్. దాదాపు పందిరి తాత్కాలిక పందిరి వేసుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం ఉంటుంది.
అందరు వేసుకొని చేసుకుంటే బెటర్ అంటారు, ఎక్కువ లాభం ఉంటుంది. ఇక పర్మనెంట్ పందిర్లోకి వెళ్తే మనకి
పర్మనెంట్ పందిరిలో తెరువు పోతే ఒకటే, మనం దానికి బైండ్ ఓవర్ అయిపోవాలి. మనం ఒకవేళ కనుక ఎన్ని రోజులున్నా ఆ పంటలు వేసుకోవాలి, ఇంకా వేరే పంటలు వేసుకోము, వేసుకోలేము కూడా. వేసుకుంటే మళ్ళీ దానికి వైరస్ ఇలా ఉంటుంది. ఇదైతే ఆ మొక్కజొన్నలు వేసుకుంటే మొక్కజొన్నలు వైరస్ వెళ్ళిపోతుంది మొత్తం, మళ్ళీ ఏ పంట వేసుకున్నా మంచిగా వస్తుంది మనకు.
ఏమైనా అవసరం లేకున్నా కూడా తీసేయచ్చు.
అవసరం పీకి తక్కువ వేసుకుంటే ఆయన పక్క పెట్టుకుని మళ్ళీ ఎవ్వరు ఏమనేటోళ్ళు కూడా ఉంటారు. ఇక
మనం ఎప్పుడు కావాలంటే మళ్ళీ అప్పుడు వేసుకోవచ్చు.
అప్పుడు వేసుకోవచ్చు, మనకి ఎప్పుడు శాతం అయితే అప్పుడు వేసుకోవచ్చు.
సరే, ఓకే అండి, thank you.
<laughs> ఇంకేమన్నా మీరు అడగాల్సి ఉందా? మాది
చేద్దాం మళ్ళీ మళ్ళీ ఒక 2-3 వీడియోలో మళ్ళీ ప్లాన్ చేద్దాం. ఇంకా మీరు మళ్ళీ కొత్త పంటలు వేస్తారుగా, ఇది తీసేస్తారుగా ఇప్పుడు ఎట్లా ఇంకో వారం 10 రోజుల మళ్ళీ వేసినప్పుడు మళ్ళీ ఇంకో వీడియోలు చేద్దాం మా వాళ్ళ కోసం.
సరే ఓకే, వేస్తాం, తీసేస్తాం తీసేస్తాం.
ఏమైనా డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా, దాన్ని బట్టి మీకు మళ్ళీ వీడియోస్ చేయడానికి ప్లాన్ చేస్తాం.
సరే okay, right, thank you, bye.
bye అండి.